ప్రేమ కళ్యాణ్ కోసం ఆలోచిస్తూ బయట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా నర్మదా వేదవతి వాళ్ళు వెళ్తూ ప్రేమని అలా చూస్తూ, ఏంటి ఈ మధ్యన అస్సలు ప్రేమ బాగుండటం లేదు, చలాకీగా ఉండేది, ఇప్పుడు ఎందుకో చాలా టెన్షన్ పడుతుంది, ఆ విషయం ఏంటో తెలుసుకోవాలని చెప్పి వాళ్ళిద్దరూ ప్రేమ దగ్గరికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదవతి అయితే, నువ్వు ఎందుకో బాధపడుతున్నావు, నేను నీ అమ్మ లాంటి దాన్నే కదా, ఆ విషయం ఏంటో నాకు చెప్పు, వీలైతే నేను తీరుస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా బాధపడుతూ పక్కకు వచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం, ఏంటి ప్రేమ నువ్వు ఈ నాలుగు రోజుల నుండి అస్సలు బాగుండటం లేదు, అసలు ఎందుకో టెన్షన్ పడుతున్నావు, ఆ విషయం ఏంటో మాకు చెప్తే బాగుంటుంది కదా, కన్నీళ్ళైనా బాధ అయినా ఎంత వేరం దింపేసుకుంటే అంతే మంచిది, లేదంటే దానంత నరకం ఇంకొకటి ఉండదు, అదేంటో చెప్పు ప్రేమ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు, మొన్నే మామయ్య గారు మిమ్మల్ని ఎంతో కసురుకున్నారు, దానివల్ల మీరు చాలా బాధపడ్డారు, మళ్ళీ ఇప్పుడు నేను కానీ ఈ విషయం మీకు చెప్పి మళ్ళీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తే మీరు నాకు కళ్యాణ్కి కళ్యాణ్కి నాకు ఉన్న సంబంధం బయటపడుతుంది, ధీరజ్కి మీరు పెళ్లి చేశారన్న విషయం కూడా బయటపడితే మామయ్య గారు మళ్ళీ మిమ్మల్ని కసురుకుంటారు, అందుకే మీకు చెప్పడం నాకు ఇష్టం లేదు అత్తయ్య అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ వాళ్ళ అత్తయ్య వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మద అయితే, ఏంటి ప్రేమ అలా మౌనంగా చూస్తూ ఉండిపోతున్నావు, అసలు విషయం ఏంటో చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం, బావా నువ్వు నా వలన కొన్ని రోజుల వరకు మాట్లాడుకోలేదు, అలాగే మళ్ళీ ఇప్పుడు అలా జరిగితే నేను అస్సలు తట్టుకోలేను, ఈ ఈ మధ్యనే మీ ఇద్దరు చాలా సంతోషంగా ఉంటున్నారు, మళ్ళీ అలా జరిగితే మళ్ళీ మీ ఇద్దరు విడిపోయే అవకాశం ఉంది, అందుకే నేను నీకు కూడా చెప్పలేను అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వేదవతి అయితే, ఏంటి మా ఇద్దరం అలా అరుచుకుంటూ ఉంటే నువ్వు ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోతున్నావు, అసలు ఏంది ఏంటి నీ బాధ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే ఎలాగోకలాగా మేనేజ్ చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ, మీరు మొన్న చేసిన కూరలో కాస్త ఉప్పు ఎక్కువ వేశారు, అందుకే నాకు నచ్చక ఇలా ఉంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఏంటి దీనికోసమా అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా మళ్ళీ ముగ్గురు కలిసిపోయి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో నర్మదా సాగర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సాగర్ అయితే, నర్మదా ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ నర్మదా దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదాని ముద్దు పెట్టుకోబోతూ ఉండగా వల్లి అయితే వచ్చి తలుపును గట్టిగా తోసేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సాగర్ అయితే, ఏంటి వదినా ఇలా వచ్చావు అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే, నర్మదాతో కాస్త మాట్లాడాలి అందుకే వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ అయితే, సరే నేను వెళ్తున్నాను నువ్వు మాట్లాడుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే, ఏంటి నర్మదా సాగర్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాడు కదా, ఎలా రాశాడో కనుక్కుందామని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. దీనికి ఎలా తెలిసింది ఈ విషయం అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది.